ఒకప్పుడు తల్లి అడిగిందిట, అవును నీ గురుపుత్రుని తిరిగి బతికించావు కదా, నీ అన్నలు ఆరుగురు చనిపోయారు తెలుసా, నేను ఎంత పుత్రశోకం పడి ఉంటాను, ఊళ్ళో వాళ్ళందరికీ పుత్రశోకం పోగొడతావా, నాకు లేదా అంటే ఒక చిన్న నవ్వు నవ్వి సంకల్పించాడు. మొత్తం ఆరుగురు మహర్షులు వచ్చారు, వీరే నీ పుత్రులు అన్నాడు. ఇక్కడ ఆశ్చర్యపోయారు దేవకి వసుదేవులు. ఎవరి వారు? మరీచి యొక్క మరీచి ప్రజాపతి యొక్క పుత్రులు ఈ ఆరుగురు. వారు ఒకప్పుడు చేసిన అపరాధానికి శాపం శపించాడు బ్రహ్మదేవుడు. దాని ప్రకారంగా గత జన్మలో వాళ్ళు అసురులై ఆ అంశాలతో ఉన్నవాళ్ళే ఈ జన్మలోని వాళ్ళు మహర్షులు గనక ఈ జన్మలో దేవకీదేవి గర్భంలో జన్మించారు. అంటే అసురత్వం పొందినప్పుడు పోయారు, అది వాళ్ళది కర్మశేషం కొంచెం మిగిలింది. ఆ కర్మశేషము ఈ గర్భంలో ప్రవేశించి కొన్నప్పుడు కొంతకాలం బాల్యం గడిపిపోయారు. అంతేగాని చిన్నప్పుడే పోయారు ఏడవడం కాదు, అది తెలుసుకోవాలి. నిజంగా భాగవతం చేసి ఇవన్నీ తెలుస్తాయండి. చిన్నప్పుడే పోయారంటే అప్పుడు కర్మశేషం అయిపోయింది, దాన్ని ఏడవాల్సింది ఏం లేదు. అంటే అభిమన్యుడు చిన్నప్పుడే పోయాడు నేర్చేట అర్జునుడు వెళ్ళి పలకరిస్తావు ఒకసారి వెళ్ళన్నాడు. వెళ్ళాడు భీమ అర్జునుడు వెళ్ళాడు అక్కడికి. అప్పుడు అభిమన్యుడు దేవత అయ్యి ఉన్నాడు ఆయన, ఆయన చంద్రాంశ. నాయనా నేను చూశాను అన్నట్టు అర్జునుడు. ఎవడు నువ్వు అన్నాడు. నాన్న అన్నాడు. ఏ జన్మలో అన్నాడు ఆయన ఇక్కడ. ఆశ్చర్యపడు అర్జునుడు, ఏమిటయ్యా ఇది వింటూ ఉంటే చిత్రకేతుపాఖ్యానం గుర్తు తెచ్చుకున్న చాలు. భాగవతం విన్నాక ఈ వివేకం మేల్కొనాలండి. సంతోషంగా బతకగలం వీటి వల్ల తెలుసా మీకు. అదే వైరాగ్యం వస్తే బాధేమో, వైరాగ్యం వస్తే డిప్రెషన్ కాదు, వైరాగ్యవంతుడే ఆనందంగా బ్రతకగలడు తెలుసుకోండి. సత్యం తెలియడమే వైరాగ్యం. మొత్తానికి అప్పుడు అర్జునుడు ఆశ్చర్యపోయాడు, ఇలా ఉంటాయి నేను రిలేషన్స్ ఎంత ఇవి ఉన్నంతకాలం ఇవన్నీ, తర్వాత ఎవడు ఎవడో ఎవడికెవడో ఏ జన్మలో ఎవడో తెలుసుకో అని జ్ఞానం కలిగించాడని చెప్తారు పెద్దలు అర్జునుడికి. ఇప్పుడు ఆ తల్లికి ఆరుగురు కనబడ్డారు. చూసింది, ఆమె పుత్రశోకం పోయింది, జ్ఞానం కూడా కలిగింది. అంటే అలాంటి మహాత్ములు నీ గర్భంలో జన్మించారు, దేవతాంశ మహర్షులు వాళ్ళు. వాళ్ళ కర్మక్షయం ఆ శైశవ దశలో పోయింది, ఇప్పుడు వాళ్ళ స్థితిలో వాళ్ళు ఉన్నారు. అనగానే ఆమెకి అయ్యో ఆరుగురు పోయేరే అనే బాధ పోయిందిట. అంటే సంతానం లేకపోతే కలిగించడం ఒకటి, సంతానం లేదే అని అవివేకపు బాధ తొలగించి ఉత్తమ సంతానం వల్ల ఏ ప్రయోజనం కలిగించాలో అది తన భక్తులకు తాను కలిగిస్తాడు భగవానుడు. అందుకే సంతాన వేణుగోపాల అని ఉపాసన చేస్తాం. అంతేకాదు తన రాజ్యపాలనలోనే ఒక బ్రాహ్మణ పుత్రుడు అకాలంలో మరణిస్తే అలా వరుసగా పుత్ర సంతానం పోతూ ఉంటే బ్రాహ్మణ్ణి తీసుకుని వైకుంఠంలో వారున్న స్థితిని చూపిస్తాడు ఇక్కడ. అతనికి ఆ బాధను పోగొట్టి తిరిగి వాడిని శిశువులుగా తీసుకొచ్చి అందిస్తాడండి ఇక్కడ భగవానుడు. ఇలాగా సంతాన వేణుగోపాల మంత్రం ఉంది, ఆ మంత్రానికి కథ ఉంది భాగవతంలో. కానీ అన్ని మంత్రముల స్వరూపమే భాగవత కథ.